తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
పల్లెటూర్లలో ఎక్కువగా సంప్రదాయాలు పాటిస్తుంటారు. ఏదైనా పండుగ వచ్చిందంటే చాలు కుటుంబ సభ్యులంతా కలిసి ఒక్కో చోటకు చేరుతారు. అయితే తాజాగా కుటుంబ అనుబంధాలను పెంచే మరో పండుగ వచ్చింది. పుష్య మాసంలో వదినా మరదళ్ళు తన అనుబంధాన్ని పెంచుకునేందుకు ఈ నెలలో గాజుల పండుగ వచ్చింది. మహారాష్ట్రలో ఉన్న పండుగ ఇప్పుడు తెలంగాణలోనూ చేసుకుంటున్నారు. ఇంతకీ ఏం పండుగ ఇది, ఎలా జరుపుకుంటారో ఇప్పుడు చూద్దాం. తెలంగాణలో అనేక సంప్రదాయాలు ఉన్నాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో సంప్రదాయం ఉంటుంది. గ్రామీణ తెలంగాణలో ఈ సంప్రదాయాలు అధికంగా పాటిస్తారు. ఇన్నాళ్ళు బావ మరదళ్ళు, అత్తాకోడళ్ళు, ఆడబిడ్డల బరువు పేరుతో పండుగలు వచ్చేవి. ఇప్పుడు అదే క్రమంలో మరో బరువు పండుగ వచ్చింది. ఈసారి ఏంటో తెలుసా? వదిన మరదళ్ల పండుగ. దీన్ని పురస్కరించుకొని వదిన మరదళ్ళు ఓ వస్తువును ఇచ్చిపుచ్చుకోవాలని ప్రచారం జరుగుతుంది. ఈ బరువు పండుగల వార్తలు తెలంగాణలో నిత్యం ట్రెండింగ్లో ఉంటాయి. నెల వ్యవధిలో ఒక్కో బరువు పండుగ వస్తుంది. ప్రస్తుతం వదిన మరదళ్ల మీద బరువు వచ్చిందట. ప్రస్తుతం పుష్యమాసం రావడంతో గాజుల పండుగ మొదలవుతుంది. ఈ మాసంలో పెళ్లైన మరదలిని పుట్టింటికి పిలిచి గాజులు తొడగడం ఆచారం. తర్వాత మరదలను వదిన ఆశీర్వదించడం అనాదిగా వస్తుంది. ఈ సందర్భంగా ఇలా కలిసిన వీరు ఆప్యాయంగా ఒకరి కష్ట సుఖాలు మరొకరు పంచుకోవడంతో వీరి బంధం మరింత బలపడుతుందని పెద్దలు చెబుతారు. ఈ గాజుల పండుగ వెనుక ఓ రహస్యం దాగి ఉంది. అదేంటంటే కుటుంబ సభ్యుల మధ్య వచ్చిన పొరపాట్లు, విభేదాలు తొలగిపోవడానికి ఈ గాజుల పండుగ ఒక దోహదం చేస్తుంది. ఒకవేళ ఇరు కుటుంబాల మధ్య గొడవలు ఉంటే ఈ పండుగ ద్వారా తొలగిపోతాయని నమ్మకం. వాస్తవంగా గాజుల పండుగ మహారాష్ట్రలో జరుపుకుంటారు. మహారాష్ట్రకు సరిహద్దులో ఉన్న తెలంగాణలోని నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలు ఉండటంతో ఈ సంప్రదాయం మొదలైంది. పుష్యమాసంతో మొదలయ్యే పండుగ నెల రోజులు ఉంటుంది. కొద్ది నెలలు దాటిన తర్వాత కూడా చేసుకుంటారు. ఈ గాజుల పండుగ సుమారు 1000 రూపాయల వరకు ఖర్చు చేసి గాజులు ఇస్తారట. మరికొందరు చీర బహుమతులు పెట్టి మర్యాద చేస్తుంటారు. ఇదే సంప్రదాయం వదినకు మరదలు కూడా చేయొచ్చు. ఇలాంటి సంప్రదాయం కుటుంబ అనుబంధాలను పెంచుతుందని గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళలు నమ్ముతారు. కానీ ఇలాంటి వాటిలో నిజం లేదని కొందరు మహిళలు కొట్టిపారేస్తున్నారు. ఎందుకంటే గాజులు వేసుకుంటేనే వదిన మరదల మధ్య బంధం ఉంటుందా అని మరికొందరు మహిళలకు తోసిపుచ్చుతున్నారు. ఏది ఏమైనా వదిన మరదల గాజుల పండుగకు పవిత్రమైన పుష్యమాసాన్ని బాగానే యూజ్ చేసుకుంటున్నారు వదిన మరదలు.